కార్గో షిప్లో రెండో రోజు కూడా పేలుళ్లు కొనసాగుతుండటంతో భారీగా మంటలు చెలరేగుతున్నాయి. సింగపూర్ నుంచి వచ్చిన ఈ కంటైనర్ నౌకలో మంటలు ఊహించని విధంగా వ్యాపిస్తున్నాయి. సమాచారం అందుకున్న రెస్క్యూ సిబ్బంది మంటలను అదుపు చేసేందుకు ట్రై చేస్తూ ఉన్నారు. అయినప్పటికీ కంటైనర్ నౌకలో ఉన్న వివిధ కెమికల్ పదార్థాల మూలంగా పేలుళ్లు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. 4 రెస్క్యూ బోట్లు మంటలను అదుపు చేయడానికి ప్రయత్నం చేస్తున్నప్పటికీ మంటలు అదుపులోకి రావడం లేదని అధికారులు చెబుతూ ఉన్నారు. అయితే వసతి బ్లాక్కు ముందున్న మిడ్షిప్ ప్రాంతం కంటైనర్ బే నుంచి మంటలు చెలరేగుతున్నట్టు భారత కోస్ట్ గార్డ్ అధికారులు తెలుపుతున్నారు. అగ్ని ప్రమాద ఘటనపై అధికారులు ఎప్పటికప్పుడు ఆరా తీస్తూనే ఉన్నారు. మంటలు వ్యాపించకుండా నిరోధించడానికి భారతీయ కోస్ట్ గార్డ్ నౌకలు, సముద్ర ప్రహరీ సాచెట్ సముద్రంలో అగ్నిమాపక సిబ్బంది చర్యలు చేపట్టింది. ఈ ప్రమాదానికి సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఆ వీడియోలో షిప్లో దట్టమైన పొగ వ్యాప్తి చెందడం మనకు కనిపిస్తూ ఉంటుంది. ఈ ప్రమాదంలో మొత్తం 18 మంది కోస్ట్ గార్డ్ సిబ్బందిని కాపాడి సురక్షిత ప్రాంతానికి తరలించారు. మరో నలుగురు గల్లంతైనట్టు కూడా అనుమానిస్తున్నారు. అయితే వారిలో ఇద్దరు తైవాన్ జాతీయులు కాగా ఒకరు మయన్మార్, మరొకరు ఇండోనేషియా అయితే ఉన్నారు. సో విజువల్స్ చూస్తేనే అర్థమవుతుంది ఎంత దట్టమైన పొగ అయితే కమ్ముకొని ఉందో. సో సింగపూర్ కార్గో షిప్ లో ఇప్పుడు రెండో రోజు కూడా పేలుళ్లు కొనసాగుతూనే ఉండడంతో భారీగా మంటలు చెలరేగి మొత్తం పొగ అయితే పొగ మంచులాగైతే మనకు కనిపిస్తుంది. చాలా దట్టమైన పొగ అయితే అక్కడ అలుముకొని ఉంది. ఆ మొత్తం కూడా సింగపూర్ నుంచి వచ్చిన ఈ కంటైనర్ నౌకలో మంటలు ఊహించని విధంగా వ్యాపిస్తున్నాయి. సమాచారం అందుకున్న రెస్క్యూ సిబ్బంది మంటలను అదుపు చేసేందుకు ట్రై చేస్తూనే ఉన్నారు. అయినప్పటికీ కూడా కంటైనర్ నౌకలో ఉన్న వివిధ కెమికల్స్ కారణంగా పేలుళ్లు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. 4 రెస్క్యూ బోట్లు మంటలను అదుపు చేయడానికి ప్రయత్నిస్తూనే ఉన్నాయి. అయినప్పటికీ కూడా మంటలు అదుపులోకి రావడం లేదని అధికారులు చెప్పుకొస్తున్నారు. అయితే వసతి బ్లాక్కు ముందున్న మిడ్ షిప్ ప్రాంతం కంటైనర్ బే నుంచి మంటలు చెలరేగుతున్నట్టు భారత కోస్ట్ గార్డ్ అధికారులు అయితే తెలుపుతూ ఉన్నారు. అగ్ని ప్రమాద ఘటనపై అధికారులు ఎప్పటికప్పుడు ఆరా తీస్తూనే ఉన్నారు. మంటలు వ్యాపించకుండా నిరోధించడానికి భారతీయ కోస్ట్ గార్డ్ నౌకలు, సముద్ర ప్రహరీ సాచెట్ సముద్రంలో అగ్నిమాపక సిబ్బంది చర్యలు చేపట్టింది. ఈ ప్రమాదానికి సంబంధించిన వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఆ వీడియోలో షిప్లో దట్టమైన పొగ వ్యాప్తి చెందడం మనకు కనిపిస్తూ ఉంది. ఈ ప్రమాదంలో మొత్తం 18 మందిని కోస్ట్ గార్డ్ సిబ్బంది కాపాడి సురక్షిత ప్రాంతానికి తరలించారు. మరో నలుగురు గల్లంతైనట్టు కూడా మనకి తెలుస్తూ ఉంది. అయితే వారిలో ఇద్దరు తైవాన్ జాతీయులు కాగా మరొకరు మయన్మార్, ఇంకొకరేమో ఇండోనేషియా అయితే ఉన్నారు.
అయితే మంటని అదుపు చేయడానికైతే అధికారులు ప్రయత్నిస్తూ ఉన్నారు. అక్కడ 4 షిప్లు కూడా, 4 బోట్లు కూడా వస్తూ ఉన్నాయి, రెస్క్యూ బోట్లు. అయినా కూడా అక్కడ మంటల్ని అదుపు చేయడంలో వాళ్ళు కొంచెం విఫలమవుతున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అక్కడ ఉన్న కెమికల్స్ కారణంగా దట్టమైన పొగ, ఇంకా నిప్పు, అక్కడ మంటలు కూడా ఎక్కువగా వ్యాపించి అక్కడ దట్టమైన పొగ కారణంగా మంటల్ని అదుపు చేయడంలో కొంచెం విఫలమవుతున్నారని చెప్పుకోవచ్చు.